Welcome to 2K media. ఈరోజు ఒక తెలంగాణ ఉద్యమకారుడు, కవి, రచయితను పరిచయం చేయబోతున్నాను. ఆయన ఇప్పటివరకు ఎలాంటి కవితలు రాశారో, తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పాల్గొన్నారనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఆరోగ్యం ఎలా ఉంది?
పర్వాలేదు.
బాగానా?
బాగా.
మీ కుటుంబ నేపథ్యం ఏంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ బ్యాక్గ్రౌండ్ ఏంది? మీ పూర్తి వివరాలు మా ప్రేక్షకులకు ఒకసారి తెలియపరచండి.
నా పేరు సంతపూర్ నారాయణరావు. మా అమ్మా నాన్నల పేరు సంతపూరి విమలాబాయి గారు, సంతపూరి పురుషోత్తమరావు గారు. మా గ్రామము బండనర్సంపల్లి, ములుగు మండల్, గజ్వేల్ నియోజకవర్గం, ఇప్పటి సిద్దిపేట జిల్లా, అంటే అప్పటి మెదక్ జిల్లా.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? అప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉండే? మీరు చదువుకున్నప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉండే?
పల్లి గ్రామంలోనే చదువుకున్నాను. 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు లాల్ దర్వాజా దగ్గర, అంటే పాత బస్తీ, హైదరాబాద్ పాత బస్తీ లాల్ దర్వాజా వెంకటరామరెడ్డి హై స్కూల్లో చదువుకున్నాను 10th వరకు. ఆ తర్వాత intermediate NB science college, Nanakram Bhavan Das science కాలేజ్లో చదువుకున్నాను. ఆ తర్వాత కొన్నాళ్లకు గ్యాప్ వచ్చి మన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా 89 to 92 వరకు ఓపెన్ యూనివర్సిటీ ఖైరతాబాద్ డిగ్రీ కాలేజ్లో BA sociology, political science, Telugu literature చదువుకున్నాను. ఆ తదుపరి మన ఫైనల్ ఇయర్, BA final ఇయర్లో కొంచెం గ్యాప్ వచ్చి వదిలిపెట్టినాను నేను అంతే.
శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు క్లాస్మేట్ అని తెలుస్తుంది. మీరు ఎక్కడ చదువుకున్నారు? మీకు ఆయనకున్న అనుబంధం ఏంటి?
Nanakram Bhavan Das science college, Pathargatti, Hyderabad, nearest city college సమీపంలో చదువుకున్నాను. ఆయన గుత్తా సుఖేందర్ రెడ్డి గారు BSc second ఇయర్లో ఉంటే నేను inter first year 2 years అక్కడే ఉన్నాను. ఆయన ముందే స్టేజ్ మీద అభినయించాను. స్టేజ్ మీద ఇంకోటి డైలాగ్ పరంగా ఒక మాయల మాంత్రికుడు, ఇది ఇటువంటివి డైలాగ్ చెప్పడం జరిగింది. తాగుబోతు ఏకపాత్ర అభినయం ద్వారా నేను అక్కడ స్టేజ్ ఎక్కాను.
ఉన్న కుటుంబంలో జన్మించారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మీరు నల్లగొండ రావడానికి కారణం ఏంటి? ఇక్కడ ఒంటరిగా ఉండడానికి అసలు ఏంది ఇబ్బందులు ఏంటి? అసలు మీ వాళ్ళు ఎవరన్నా మరి ఇక్కడ ఉన్నారా, లేకపోతే మిమ్మల్ని ఇక్కడ ఒంటరిగా ఉంచడానికి కారణం ఏంటి?
నా ఉద్దేశంతో నేను వచ్చాను. 1998లో మా అమ్మగారు చనిపోయిన తర్వాత మా పెద్దన్నయ్య గారి ద్వారా ఇబ్రాహీంపట్నం 5 ఎకరాల తోట విక్సా వరిల్లా అని మొక్కల తోట, మల్లు మొక్కల తోట దాంట్లో 5 సంవత్సరాలు ఉన్నాను. ఆ తర్వాత ఇక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే అప్పుడు మా అన్నయ్య డాక్టర్ అన్నయ్యల వెంట ఉన్నాను. కొన్నాళ్ళ పరిస్థితి తర్వాత నేను అప్పుడు ఏది ఒక బిజినెస్ చేసిన, అది బిజినెస్ మీకు కూడా గుర్తుండొచ్చు. అదేంటంటే అదొకటి బిజినెస్ చేసినా కానీ దాంట్లో కొంత నష్టపోయినా. ఇక తర్వాత కొన్ని పరిస్థితుల ద్వారా నాకేంటంటే సాహిత్యము, కళలు దీని మీద ఇంట్రెస్ట్. ఇక్కడ అందుకే హైదరాబాద్ నుంచి నల్గొండ మా అక్కయ్య బావ ఇక్కడ ఉండేవాళ్ళు. బావ ఉద్యోగరీత్యా అసిస్టెంట్ రేడియో ఇంజనీర్గా ఇక్కడ నల్గొండలో ఉండేవారు. అక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా 20, 22 నుంచి ఇక్కడే ఉన్నాను నేను.
మీకు వివాహం జరిగిందని తెలుస్తుంది. వివాహం జరిగిన వెంటనే కొద్ది రోజులకే మీ భార్య నీ నుండి విడిపోవడం జరిగిందని తెలుస్తుంది. అసలు విడిపోవడానికి కారణం ఏంటి?
1993 December 15 మా పెళ్లి చూపులైనాయి. December 16 వెంటనే వర్ణిశ్చయమైంది. జనవరి 11, 1994 ఇది నాది యువతా మేలుక పుస్తకావిష్కరణ జరిగింది. ఎక్కడంటే నగర కేంద్ర గ్రంథాలయంలో జరిగింది, చిక్కడపల్లిలో జరిగింది. అప్పుడు నారాయణ భాస్కరరావు గారు వచ్చారు. వారి సమ్ముఖంలో మా కాబోయే భార్య కూడా అప్పుడు వచ్చింది. అందరి పరిచయాలైనాయి. అయితే మార్చి 31 మ్యారేజ్ అయింది. ఆ లోపల ఒక 10 రోజుల కిందట నాది లగ్నపత్రిక జరిగింది. ఆ మూమెంట్లో కొంత రసాభాస జరిగింది. ఎట్టకేల ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాళ్ళని అక్కడ కంకణం కట్టుకొని మార్చి 31 నాడు జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల వాళ్ళు పిలవలేదు అత్తగారు వాళ్ళు. మళ్ళా ఒక నెల తర్వాత నాకు తెలవకుండా మా అత్తగారు వాళ్ళు ఆ అమ్మాయిని తీసుకుపోయారు. తర్వాత మళ్ళీ నేను పోయినా, కొంత అట్లా రాకపోకలు జరిగినాయి. తర్వాత 90 అప్పుడు ఏంటంటే ఈ రాజకీయ నాయకుల చొరవ వల్ల కలుద్దామని వాళ్ళు వచ్చిండ్రు. అప్పటి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, అక్కడ లీడర్లు పుట్టం పురుషోత్తంరావు గారు, ఆనంద్ కుమార్ గారు, బాలకిషన్ గారు, వాళ్ళ చొరవ మేరకు సరే కలుసుకున్నాం. తర్వాత మళ్ళీ వాళ్ళు ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తర్వాత ఒక విషయము, నువ్వు కట్టి ఒకసారి తీసుకొని వద్దామనేసరికి నువ్వు కట్టింది తాళే కదని ఈ రెండు పుస్తకాలకు ఒక పుస్తకం ఇసిరేసింది. ఈ తర్వాత కొన్ని కారణాల వల్ల వాళ్ళు పోలీస్ కేసు పెట్టడం చేయడం, నేను నాతో పాటు మా అన్నయ్య వదిన, మా అన్నయ్య పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళు అందరూ వచ్చేసరికి, సార్ ఇప్పటికీ ఒప్పుకుంటున్నా, నేను నాకు ఇసిరేసింది వాస్తవమే, ఇప్పుడు ఇంట్లోనే ఉంది అది పుస్తే, ఇప్పటికీ మా వదిన ఉంది, ఇది పసుపు కొమ్ముకు అది తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత నేను ఆమె మెడలో తాళి కట్టి తీసుకొని పోతా అంటే ఇంత మంచి భర్తను ఎందుకు కోల్పోతున్నావు అయ్యా అని అమ్మ అని బాలనగర్ పోలీస్ స్టేషన్ అది ప్రకాష్ రెడ్డి, అప్పటి ప్రకాష్ రెడ్డి కొన్నాళ్ళ తర్వాత ఇక్కడ నల్గొండకు క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్గా కూడా వచ్చిండు. ఆ ప్రకాష్ రెడ్డి అన్నాడు, ఇటువంటి వాళ్ళని వదిలిపెట్టండి, మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోండి సార్, వాళ్ళకి కావాల్సిన 10,000 ఇవ్వండి అంటే 10,000కు 20,000 మిత్తి చొప్పున 10,000 ఇచ్చేసిన నేను.
మరి ఆమె వెళ్ళిపోయింది, నువ్వు ఇష్టం లేకుండా ఏదో మొత్తానికైతే జరిగింది, ఆమె వెళ్ళిపోయింది. మరి మీకు మళ్ళా వివాహం చేసుకోవాలనే ఆలోచన రాలేదా? మరి ఒంటరిగా
ఆలోచన మావాడు కూడా ఇది సంకల్పించి తర్వాత ఒక ద్వారా ఇక్కడే నల్గొండకు 2003-4లో ఉన్నప్పుడు అక్కడ అమ్మాయి తండ్రి వచ్చిండు. అసలు యాక్చువల్గా అక్కడ అమ్మాయి బాబా ఎవరు అంటే ఒక సహ దర్శకుడు, సినిమా దర్శకుడు, అప్పుడు రవితేజతో సినిమా తీసే దర్శకుడి మర్దలు అన్నట్టు. ఆమె కుర్చీగా పొట్టిగా ఉన్నా కూడా నేను అంగీకరించిన, నేనే బాగాలేదని తర్వాత వాళ్ళు చెప్పింది. తర్వాత అట్లా పోయింది. తర్వాత చేసుకోవాలనే అభిలాష ఉన్నా కూడా నేను తర్వాత ఇబ్రహీంపట్నం తోటలో కూడా అక్కడ కొందరు పిల్లల తల్లిదండ్రులు వచ్చిండ్రు, వేరే కులమైనా చేసుకుందాం అనుకున్నా కానీ నేను ఇప్పటంత ధైర్యం అప్పుడు చేయలేదు.
సీనియర్ న్యాయవాది దగ్గర ఒక గుమస్తాగా పనిచేశారని తెలుస్తుంది. ఎన్ని రోజులు పనిచేశారు? ఎవరి దగ్గర పనిచేశారు? మీరు ఇప్పటివరకు ఎన్ని కవితలు రాశారు, ఎన్ని పుస్తకాలు రాశారు? వాటిలో బాగా గుర్తింపు వచ్చిన కవితలు ఏమైనా ఉంటే మాకు ఒకసారి వినిపించండి. మా
మేలుకు ఇంకోటి తొలి కిరణాలు అన్న పుస్తకం విషయం చెప్తా. యువత మేలుకు ఒక పుస్తకం ఆయన అంకితం చేసేటప్పుడు అమ్మగారికి చేయమని ఆచార్య తిరుమల గారు, ఆయన ప్రముఖ కవి రచయిత, ఆయన చెప్తే సార్ అమ్మగారి ఆజ్ఞ కూడా లభించింది మీకే సార్, నెక్స్ట్ పుస్తకం ఆమెకు చేస్తాను అని చెప్పాను. మనస్సులో ఒక ఆశ జనించింది, మనిషి మనస్సులో ఒక ఆశ, అది నిర్మించుకుంది ఒక సౌధం. పై చదువులు చదవాలని, పై హోదాలో వెలగాలని, పై చదువులు చదవాలని, పై హోదాలో వెలగాలని, పేద సాధన సేవ చేయాలని పరి పరి విధాల పునాదులు వేసింది. అందులో దాని ఆగర్భ శత్రువైన నిరాశ, ఏమి కావాలని ఎందుకని, ఏమి కావాలని ఎందుకని చితికిపోయిన జీవితాల చితిమంటలు పేర్చుకుంటూ, చితికిపోయిన జీవితాల చితిమంటలు పేర్చుకుంటూ గొంతెమ్మ కోరికలతో నిరసించిపోతే జీవితమే వ్యర్థమైపోతుందని బోధించింది అంతరాత్మ. మరో కవిత, పదార్థం పాచిదైతే వాసన ఎరింగి పారవేస్తారు ఆరు బయట, పదార్థం పాచిదైతే పారవేస్తారు ఆరు బయట, మరి కానీ మనిషి సోమరి అయితే బయటికి తరిమివేరెందుకో.
మీరు కవి రచయితతో పాటు రంగస్థల నటుడని తెలుస్తుంది. అదేవిధంగా కొన్ని సినిమాలలో కూడా మీరు నటించారని తెలిసింది. అసలు మీకు ఈ అవకాశం ఎవరిచ్చారు? ఏ సినిమాలో నటించారు?
ఫస్ట్ నటుడుగా ఏ విధంగా వచ్చినా, ఎన్ని అవార్డులు వచ్చినాయి అనేది ముందు చెప్తాను. అయితే కోహినూరు నాటకంలో ఎమ్మెల్యే పిఏగా కటక్ ఒరిస్సాలో జరిగింది. అప్పుడు చౌదరి గారు నన్ను తీసుకెళ్ళిండు, అది జరిగింది. దాంట్లో అవార్డు వచ్చింది, అది జాతీయ నాటక అవార్డు గ్రహీతగా వచ్చింది. తర్వాత అట్లే ఛత్రపతి శివాజీ ఏకపాత్ర చేసిన. మిగతా ఏకపాత్రలు నేను నా అంతకు నేను ఏకపాత్రలు చేస్తా, మీ ఆధ్వర్యంలో నటిస్తా అని నేను వెళ్ళి చెప్పడంతో నాకే అవకాశం కలిగింది. అది భక్త రామదాసు ఏకపాత్ర రామాలయం గుళ్ళో ఇప్పటి పురపాలక సంఘ చైర్మన్ గారు ఉన్నారు కదా, పులి శ్రీనివాస్ రెడ్డి గారు, అప్పుడు కూడా అదే చైర్మన్గా ఉండి బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది నాకు భక్త రామదాసు ఏకపాత్ర. మళ్ళీ తర్వాత మాయల మరాఠీ కళాకారుడు, ఇది చిత్రగుప్తుడు, చాలా అద్భుతమైన ఇవి నటించిన. కానీ ఛత్రపతి శివాజీగా మంచి పేరు వచ్చింది. 25 సార్లు 25 చోట్ల వేయడం జరిగింది ఛత్రపతి శివాజీ. అది నిర్మలా దేశపాండే గారు ఉత్తరప్రదేశ్ సత్వాపార్ అజాంగఢ్ డిస్ట్రిక్ట్ అత్రోలియా బ్లాక్ సత్వాపార్ గ్రామంలో నిర్మలా దేశపాండే గారు అంటే వినోబా భావే గారి మనవరాలు 1990లో వచ్చినప్పుడు ఆమె ముందు నేను అభినయించడం, ఆమె నన్ను ఆశీర్వదించడం జరిగింది. 1986లో ఇది సినీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మెంబర్గా అప్పటి చైర్మన్ భాస్కర్ రావు గారు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో నేను నటించి చాలా అవకాశాల కోసం వెంపర్లాడి వేటాడి ఇది చేసి లాస్ట్కు 1992లో ఆగ్రా పిక్చర్ షూటింగ్లో రాజశేఖర్ గారిని జీవిత గారిని కలుసుకుంటే నాకు అవకాశం ఇచ్చిండు. ఏది మన అది కృష్ణా స్టూడియో, పద్మాలయ స్టూడియోలో 2 రోజులు ఆగ్రహం కోర్టు సన్నివేశం లోపల భాగంలో పోలీస్ కానిస్టేబుల్కి ఇచ్చిండ్రు. దాంట్లో ఈజీగా గుర్తుపట్టచ్చు. ఒక పాటలో, సన్నివేశం కాదు, ఒక పాటలో అది నేను ఆయనను పట్టుకున్నప్పుడు నా టోపీ ఊడిపోతుంది ఎర్రటు, ఈజీగా గుర్తుపట్టచ్చు, క్యాచ్ చేయొచ్చు. అది ఇక తర్వాత చంటి పిక్చర్లో అత్త సమ్మర్లు దానం పిక్చర్లు నాకు అవకాశం కలిగింది. కానీ కొందరు పెద్దలు, ఆ పేర్లు చెప్పద్దు, ఆ పెద్దలు ఈయన కాదు హైదరాబాద్ ఆర్టిస్ట్ కాదు, మద్రాసు ఆర్టిస్టు మహర్షి రాఘవన్ తీసుకోండి అని. ఆ పాత్ర నాదే, పిచ్చివాడి పాత్ర నాదే. అది ఆ పాత్రలో నేను ఉంటే ఇప్పుడు నేను అక్కడ ఉండేవాడు, ఏ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఉండేవాడు. దాన్ని పక్కకు తొలగించిన నాకు అర్థం.
మీరు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం కీలకంగా నడుస్తున్న సమయంలో మరి ఇక తెలంగాణ రాలేని పరిస్థితి ఉన్నదని అనిపించి మనస్తాపం చెంది ఆత్మహత్యకు పాల్పడడం అని తెలిసింది, నిజమేనా అది?
డిసెంబర్లో అప్పుడు మన తమ్ముడు శ్రీకాంతాచారి చనిపోయినప్పుడు అప్పుడే నేను మా నజీరుద్దీన్ సార్, నేను ఉండను సార్, నేను తెలంగాణ వైపు పోతా, ఉద్యమం వైపు పోతా, దయచేసి ఇది మన్నించండి అని. అప్పుడు జీవి సారు వీళ్ళందరూ ఉంటే వాళ్ళు ఎవరితోటో పత్రికలు పంపిస్తుంటే నేను పోతా అని చెప్పి అట్లా ఆ రకంగా నేను మొత్తం దాంట్లోనే మునిగి ఇది తర్వాత మీకు తెలిసింది. నిరాదీక్షా శిబిరం ఇన్ఛార్జిగా, జేఏసీ జిల్లా కార్యదర్శిగా ఇవన్నీ పదవులు ఉంది. తర్వాత జూలై 2 నాడు ఒకవేళ తెలంగాణ రాకపోతే నేను చచ్చిపోతా అని ఒక పాత్రికేయులకు, కొందరు పాత్రికేయులకు చెప్పడం జరిగింది. ఆ రోజు ఇంట్లోనే ఉన్నా, పక్కనే ఒక విష పదార్థం పెట్టుకున్నా. 7 గంటలకు, 7 అంటే 7:30 వరకు చూస్తా అన్న ఉద్దేశం. 7 గంటలకంటే 7 గంటలకు తాగుతున్నప్పుడు వస్తే ఎట్లుంటుంది పరిస్థితి. 7:30కు అట్లనే విషయం పెట్టుకున్నా, ఫోన్ పెట్టుకున్నా. ఆ ఫోన్ ఆధారం ఒక పేరు చెప్పొద్దు కానీ ఒక పాత్రికేయుడు నాకు ఫోన్ చేసి, ఆ పాత్రికేయుడు ఎవరో మీకు తెలుసు, దయచేసి పేరు చెప్పు. అది ఇక వెంటనే హుటాహుటి నా సైకిల్ మీద పోయి గయాన్ సెంటర్లో పోయి వాళ్ళని జీవి సార్, గోలె అమరేందర్ రెడ్డి గారు, బండా నరేందర్ రెడ్డి గారు, వేణు శంకర్ గారు, వీళ్ళందరూ కలిసి నేను విషయం చెప్తే అంటే అటువంటిది వద్దు, నువ్వు చేయొద్దట అని చెప్పిండు. తర్వాత నేను వాళ్ళు వేరే పార్టీ, ఇతర పార్టీల వాళ్ళు అడిగితే ఏ పార్టీల వరకు పోలేదు, నీకు కంపల్సరీ నీకు రావాల్సింది మొత్తం వస్తుంది అని జీవి సార్ చెప్పిండు. జీవి సార్, ఈ వేణు శంకర్ సారు, వీళ్ళందరూ, ఏది గోలె అమరేందర్ రెడ్డి గారు, ముఖ్యంగా బండా నరేందర్ రెడ్డి గారు, ఏ విషయమైనా నేను ఫోన్ చేసి, సార్ నాకు పరిస్థితి బాగాలేదు సార్, మీరు చూడండి అంటే వెంటనే రమ్మంటాడు అంతే. ఉన్నాను అంటాడు. నేను
ఈ ఒంటరి జీవితం ఏ విధంగా ఉంది? మరి నువ్వు ఏ విధంగా వండుకుంటున్నావు? నీ పరిస్థితి ఏంది? నీ ఆరోగ్యం ఇప్పుడు ఏ విధంగా ఉంది?
నేను ఒంటరి వాడిని కాదు, నాకు అందరూ ఉన్నారు. ఒక రక్త సంబంధికులే కాదు, బంధువులు, మనం అనుకున్న వాళ్ళు మన ఆత్మీయులే. ఇప్పుడు మా రక్త సంబంధికులు, మా అన్నయ్య, అక్కయ్య, ఫ్యామిలీ అందరూ వాళ్ళకు తోచిందేదో ఎప్పుడూ నన్ను గమనిస్తుంటారు, చూస్తుంటారు అంతే. నా ఇక కుటుంబ సభ్యులు పేర్లు చెప్పకూడదు నేను, కుటుంబ సభ్యులు నన్ను మా డాక్టర్ అన్నయ్య, మా అక్క, బావగారు, మా అన్నయ్య పిల్లలు, వదినాలు అందరూ నన్ను కొంచెం ఆదరిస్తారు. కానీ నేను నా అంతకు నేను నా స్వేచ్ఛ కోరి నల్గొండకు వచ్చాను.
మీ వాళ్ళు అప్పుడప్పుడు నీ దగ్గరకు వచ్చిపోతుంటారా?
పెద్ద వయసు, ఇంతకుముందు వచ్చింది. మళ్ళీ ఎప్పుడు ఫోన్లో పలకరిస్తుంటారు. మా అన్నయ్య, అక్కయ్య వాళ్ళు ఫోన్లో పలకరిస్తుంటారు ఎప్పుడు. నా యోగక్షేమాలు కూడా తెలుసు. అసలు యాక్చువల్ ఈరోజు హైదరాబాద్లో కొన్ని కారణాల వల్ల వెళ్ళేవాడిని, వరలక్ష్మి వ్రతం మా అక్కయ్య గారి ఇంట్లో, కానీ నేను వెళ్ళలేకపోయాను కొన్ని పరిస్థితుల కారణంగా. ఈరోజు పొద్దున్నే మాట్లాడినా, మాట్లాడే విషయం చెప్పిన అక్కయ్య గారు, సరేరా మంచిగా ఎప్పుడైనా మా ఆశీర్వాదం మీ అందరు ఎప్పుడు ఉంటాయి చెప్పి.
నీకు ఈ మధ్యకాలంలో ప్రమాదం, బండి మీద పోతుంటే ప్రమాదం జరిగిందని తెలుస్తుంది.
అవును,
మరి హాస్పిటల్కి పోతే కాలు దెబ్బ తగిలిందనే సందర్భం అయితే తెలిసింది. అసలు ఈ సందర్భంలో మీ వాళ్ళు వచ్చి ఎవరన్నా నీకు హెల్ప్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
ఓకే. ప్రమాదం అంటే మన తేజస్విని మాసపత్రిక, తేజస్విని సంస్థ వ్యవస్థాపకుడు వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి వ్యవస్థాపకుడు పెందోట సోము గారు మీకు సన్మానం ఉంది రండి అంటే ఆ రోజు పోయిన జోరున వర్షం అయినా బస్సులో పోయిన మా ఫ్రెండ్ ఒకతను పగిల శ్రీనివాస్ గారు అని నన్ను బస్సు ఎక్కించింది. నేను పోయినా. వచ్చేటప్పుడు ఎట్లా ఎట్లా అంటే ఒక బండి పోతుంది, దయచేసి నల్గొండలో దింపరా అని అంటే ఆయన ఏం చేసిందంటే ఎవరి దురదృష్టమో తెలియదు కానీ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది కదా, చెరువుగట్టు దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర స్లిప్ అయ్యి బండి పడిపోయింది. ఆయన పడి నేను నాకు దెబ్బ తాకింది. ఆయన కాసేపు ఉండి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఎవరో తెలియదు. ఇక తర్వాత ఎవరో చూసి నన్ను బస్సు ఎక్కించింది.
తర్వాత మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే బండి మీద తీసుకొచ్చి అప్పటి నుంచి చాలా కష్టం. ఎట్లా ఎట్లా అని అనుకుంటే ఒక స్టేషన్లో పోతే సాయం చేసి, అంటే కిషన్ రెడ్డి గారు కూడా సాయం చేసి, మన గుత్తా సుఖేందర్ రెడ్డి గారు తనకు తోచింది ఇచ్చి.
తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు, కవి, రచయిత. దీంతో పాటు పలు సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ పరంగా మీకు ఏమైనా సహాయం కావాలని కోరుకుంటున్నారా?
ప్రభుత్వం నాకు అన్ని ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అని సదరు ఇప్పుడు మాజీ అప్పటి ఎమ్మెల్యే గారు తొందరపడకు, చూస్తా చేస్తా అది ఇది అని అన్నారు. సార్ కేసీఆర్ గారికి చెప్పండి అంటే అట్లా కాకుండా మీరు ఇవ్వండి సార్, ఒక 10,000 ఇవ్వండి చికిత్స కోసం అంటే చూస్తా చేస్తా తొందరపడకు అన్నారు. ఇక తర్వాత మీకు తెలిసిందే, ఎలక్షన్స్ వచ్చినాయి, ఏ ప్రభుత్వం వచ్చింది అంతా మీకు తెలిసింది, నాకు రాలే.
మీరు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు, కవి, రచయిత. దీంతో పాటు పలు సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ పరంగా మీకు ఏమైనా సహాయం కావాలని కోరుకుంటున్నారా?
అప్పుడు నంది అవార్డు బదులు ఇప్పుడు గద్దర్ అవార్డు, అప్పుడు సినీ నటులకే కాక ఇప్పుడు కవులకు కళాకారులకు ఇస్తున్నారు. ఆ గద్దర్ గారి పేరు మీద, ఎందుకంటే గద్దర్ గారితో ఇంతకుముందు చాలా పరిచయం. 1997లో 2 రోజులు భువనగిరి సభలో నేను వెళ్ళడం జరిగింది. గద్దర్ గారి వెంట, కాళోజీ నారాయణరావు గారి వెంట ఉండడం జరిగింది. 2005లో ఇప్పుడు హైదరాబాద్ నల్గొండకు వచ్చినప్పుడు జయశంకర్ సార్, హరగోపాల్ గారు తోటి కూడా కలవడం జరిగింది. కానీ ఇప్పటి పరిస్థితి, ఇప్పటి నేపథ్యం నాకు ఇప్పుడు కావాలి, నాకు నేను బతకడానికి జీవన పోషణకు నాకు ప్రభుత్వం ఇవ్వాలి ఏదైనా. నాకు ఇల్లు లేదు, అప్పుడు ఇల్లు ఇస్తామన్నారు, టీఆర్ఎస్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తామని అప్లికేషన్ ఇచ్చినా కూడా ఇంతవరకు దాని జాడ జవాబు లేదు. తరచూ నాకు మధ్య మధ్యలో కలెక్టర్ గారి ఇది పిఏ నుంచి, సిసి నుంచి ఫోన్స్ వస్తుంటాయి, కట్ అవుతుంటాయి. మరి ఒకసారి ఫోన్లో మాట్లాడి మీ గురించి తెలుసుకుందామని ఫోన్ చేసినండి అని అంటే, నాకు ఇల్లు కావాలి సార్, నాకు అంతే ఇంకేం లేదు అని చెప్పినా నేను. ఇక మరి ఇంతవరకు ఇల్లు ఇస్తారా లేదు, ఇది అంతే కాదు సార్. నాకు ప్రత్యేకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నన్ను గుర్తుపడతారు, నన్ను చూడంగానే సార్ అని చేయి కలుపుతారు. ఆయన మనసులో నేనుంటే నాకు ఇల్లు, ఉదర పోషకార్థం ఏదైనా కనీసం నేను ఏదైనా నాకు ఇవ్వాలి. నేను ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా నాకు పదవి కావాలి, గ్రంథాలయం కానీ, గ్రంథాలయం గుడి గ్రంథాలయం మెంబర్ కానీ, ఏ గుడి ధర్మకర్త అయినా నాకు కావాలని, మంచిది మంచిది అన్నారు. ఏమీ లేదు. ఇక నేను ఇక ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చి నాకు ఏమైనా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి తల్లి గారు చనిపోయినప్పుడు 12 రోజులు, 11, 12 రోజులు నేను పోయినప్పుడు సాయంత్రం 5 గంటలకు ఇప్పుడు వచ్చారంటే నేను కోర్టు పని నుంచి వచ్చాను సార్. చాలా ఆప్యాయంగా పలకరించి గర్భిణికి చెప్పి దగ్గర ఉండి భోజనం పెట్టించండి అని చెప్పిండు. నీకేమైనా కావాలి? నాకేమొద్దు సార్, ఇప్పుడే మా అమ్మ చనిపోయిందని, అమ్మ 10-15 ఏళ్ళు అయింది చనిపోయి, ఇప్పుడు చనిపోయిందని అనుకుంటున్నాను సార్. చాలా సంతోషం సార్. ఎప్పుడు ఎక్కడ కనబడ్డా నన్ను పలకరిస్తాడు అంతే, నన్ను గుర్తుపడతాడు. ఆ ఇదితోటి, ఆ చొరవతోటి మంత్రి గారిని వేడుకుంటున్నా అంటే నాకు గద్దర్ గారి పేరు మీద అవార్డు, ఎప్పటికైనా పద్మశ్రీ అవార్డు కూడా, పద్మశ్రీ ఎంతో మందికి వస్తుంటుంది. ఇప్పుడు రాని వాళ్ళు కూడా చాలామంది, వేణు సర్పంచ్ సార్ కూడా రావాలి, ఆయన కూడా రాలేదు. ఇప్పుడు ఈ మధ్యలో ఆయనకు వచ్చింది, ఎవరికి, కూరెళ్ళ విఠలాచార్య గారికి. మా అమ్మ పేరు మీద మాతృశ్రీ విమలాబాయి సాంస్కృతిక సంస్థ ద్వారా కూడా ఆయన సన్మానించడం జరిగింది. భీష్మ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పటి వరకు
మీరు ఇప్పటివరకు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీ పూర్తి వివరాలను, మీ పూర్తి అనుభవాలను మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
రైట్, ఇప్పటి వరకు తమ జీవితాల్లో జరిగిన అనుభవాలను, ఆయన జీవితంలో చేసిన కార్యక్రమాలను, ఆయన పూర్తి వివరాలను మనతో పంచుకున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఆ ప్రభుత్వ పరంగా నాకు జీవన భృతితో పాటు ఆ గృహం కూడా కట్టిస్తే నేను అందులో జీవిస్తానని, ఒంటరిగా ఉన్నాను కాబట్టి నన్ను ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని కోరడం జరిగింది. అదేవిధంగా తనను కవి రచయితకు కూడా గుర్తించి అవార్డు ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ తమ పూర్తి వివరాలను, తను ఎదుర్కొనే సమస్యలను మనతో పంచుకునేందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు ముందు కూడా ఆయుష్ ఆరోగ్యతలు జీవించి పలువురికి ఆదర్శంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మరొక ఎపిసోడ్లో మరొకరితో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.